గురుగారు, అనుభూతి మాటల్లో వర్ణించలేము. ఆ ఎందుకంటే ఈరోజు అంటే మీ మీరు ఇచ్చిన ఈ ఈ ప్రక్రియలు, ఈ అద్భుతమైన అంటే ఈ తొమ్మిది రోజులు అసలు అప్పుడే నిన్నే మొదలైనట్టుంది, అప్పుడే అయిపోయింది అని అనిపిస్తుంది. ఆ చాలా అమూల్యమైన ఆణిముత్యాలు, అంటే ఆధ్యాత్మిక ఆ, పురోగతికి అమూల్యమైన అత్యంత అరుదైన ఆణిముత్యాలు అందించారు గురుగారు. నిజంగా ఇది అంటే అందరు అవగతం చేసుకుంటారో లేదో తెలియదు కానీ మీరు అందించిన ఈ ఆణిముత్యాలు కానీ పాటిస్తే చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి గురుగారు. చాలా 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 కృతజ్ఞతలు.
Thank you, thank you,
ఆ భగవంతుడు మిమ్మల్ని, మీ మీరు ఆలోచన అంటే మీరు ఫ్యూచర్ లో ఏవైతే చేయాలనుకుంటున్నారో సకల కార్యాలు అఖండ దిగ్విజయం ప్రసాదించాలని కోరుకుంటున్నా గురుగారు.
thank you అండి, thank you, thank you.
జై శ్రీరామ్.
All the best. God bless.
గురుగారు నమస్కారం అండి.
నమస్కారం, నమస్కారం.
చాలా అనుభూతి, చాలా జ్ఞానాన్ని నేను ఊహించలేదు గురుగారు. మీరు అంటే పర్సనల్గా కూడా నాకు కాల్ వచ్చింది, నేను బిజీలో ఉన్నా కూడా నేను కాల్ వచ్చినప్పుడు ఆలోచించాను, సమ్ ఏదో జరుగుతుంది, ఏదో యూనివర్స్ మనకి ఇస్తుంది అని అనుకున్నాను. డెఫినెట్గా దానికి వంద రెట్లు నాకు వచ్చింది గురుగారు. చాలా మీలాంటి గురువులు పరిచయం అవడం, మీతో ఈ జర్నీ చేయడం నిజంగా పూర్వజన్మ సుకృతం గురుగారు. ఇలా భగవంతుడు మిమ్మల్ని ఎప్పుడూ కూడా ఇంకా మంచి విషయాలు, ఇంకా మంచి జ్ఞానాన్ని, మంచి మాలాంటి వాళ్ళకి ఇంకా మీరు ఈ జ్ఞానాన్ని ఇచ్చి ఇంకా మంచి శక్తిని, మంచి ఆరోగ్యాన్ని మంచిగా ఇచ్చి గురుగారు మిమ్మల్ని ఎల్లప్పుడూ కాపాడాలని కోరుకుంటున్నాను.
Thank you.
చాలా జరిగింది గురుగారు. వెంకటేశ్వర స్వామి, షిరిడి సాయిబాబా, లక్ష్మీ నరసింహ స్వామి, అసలు ఈ ఈ ఈ విధానమే నాకు చాలా నచ్చింది గురుగారు.
ఓకే,
మీరు ఆత్మతో కనెక్ట్ అయ్యి అందరూ వెళ్ళాలి వెళ్ళాలి అనుకుంటారు. ఈ ఆత్మతో కనెక్ట్ అయ్యి భగవంతుడిని దర్శన భాగ్యం చేసుకోవడం అనేది అసలు ఈ ఓడు అంటే ఈ మాట నాకు బాగా నచ్చింది గురుగారు. అసలు చాలా మంది ప్రపంచిపోతారు, వెళ్తారు, చాలా హైరాణ పడతారు. ఎక్కడో లేదు, భగవంతుడు మన ఆత్మలోనే ఉన్నారు అనేది ప్రతి ఒక్కరు గుర్తించాలి అని నాకు అర్థమైంది గురుగారు మీ క్లాస్ బట్టి.
తప్పకుండా.
హృదయపూర్వక గురు.
శ్రీ మహావిష్ణువు అనంత పద్మనాభ స్వామిగా అపారమైన కరుణా కటాక్ష దృష్టిని మనపై ప్రసరిస్తున్నాడు. ఇంతటి మహత్తర శుభాలను ప్రసాదించేదే శ్రీ అనంత పద్మనాభ స్వామి వ్రతం. ఈ వ్రతం ఎక్కడ జరిగితే అక్కడ శుభప్రదం. ఈ వ్రతంలో ఎవరు పాల్గొన్నా వారి జీవితం మంగళప్రదం. అన్ని సమస్యలకు ఇదే పరిష్కారం.